హాయ్ అండి, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో మేము శారీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. డిజైనర్ శారీస్ అండి ఇవి. Double shaded colour combination, baby pink violet colour అంటే purple purple mixing, soft organza అండి శారీస్. ఫ్యాబ్రిక్ వచ్చి sequence, all over sequence work వచ్చి ఉంటుంది. డిజైనర్ పీసెస్ అండి ఇవి. Half and half colours. దీనికి వచ్చి బ్లౌజ్ పీసు ఈ విధంగా ఉంటుంది. వన్ మీటర్ ఉంటుంది ఈచ్ వన్ బ్లౌజ్ పీసు, ఖచ్చితంగా వన్ మీటర్ ఉంటుంది. ఈ టూకి ఇది కాంబినేషన్కి ఈ బ్లౌజ్ పీస్ అండి, డిజైన్ బ్లౌజు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ కింద తమ్నైల్లో ఇస్తాను, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి త్రూ వాట్సాప్ ద్వారా. సిఓడి ఆప్షన్ లేదండి,
ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమే అండి. అది కూడా సేమ్ నెంబర్, అదే నెంబర్కి.
ఇది దీనిలో కలర్స్ అవైలబుల్ ఉందండి, చూపిస్తాను. Next sari parrot green dark green combination అండి. Sari dark green parrot green same sequence ఉంటాయి. దీనికి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. టూ థౌజండ్ అండి, free shipping, two thousand free shipping. Next దానిలోనే ఇంకో కలర్ శారీ అండి, baby pink dark pink combination, baby pink dark pink. Blouse ఈ విధంగా సీక్వెన్స్ వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా వన్ మీటర్ ఉంటుందండి. Two thousand free shipping. నచ్చిన వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఈ కాంబినేషను వైన్ బ్లాక్ కాంబినేషన్ అండి. Wine black combination half and half. దీని బ్లౌజ్ ఈ విధంగా నెట్టెడ్ సీక్వెన్స్తో వచ్చి ఉంటుంది, water sequence blouse combination. Two thousand free shipping అండి ఇవన్నీ. Next yellow red combination, yellow red half and half combination, sequence work వచ్చి ఉంటుంది, సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. దీనికి బ్లౌజ్ పీస్ ఈ విధంగా వచ్చి ఉంటుందండి, నెట్ మీద thread plus sequence work. Next orange and pink, dark pink orange combination sari. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. నచ్చిన వాళ్ళ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.